ఓకే, నా పేరు ఆరోగ్యస్వామి జోసెఫ్. నేను ఫస్ట్ టైం నాకు ఒక చిన్న అవకాశం దొరికింది సర్వీస్ చేయడానికి, ప్రజలకు సర్వీస్ చేయడానికి నాకు ఒక చిన్న అవకాశం దొరికింది.
ముందుకు రండి.
ఈ అవకాశాన్ని నేను కూడా పాలు పంచుకోవాలి, ఇలాగే అలాగే సర్వీస్ చేయాలని చెప్పి ఒక దృఢ నిర్ణయంతో, ఎందుకంటే నేను పుట్టిందే పేద కుటుంబంలో కాబట్టి, పేదవాళ్ళతోటే నేను పెరిగాను కాబట్టి, పేదవాళ్ళ కష్టాలు ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. మా ఇంట్లో చాలా సమస్యలు మేమే చేసుకుంటాము. ఇప్పుడు మోరీ నాలా క్లీన్ చేసే పనులు కూడా చేసుకున్నాము, డైలీ లేబర్ పనులు కూడా చేసుకున్నాము. నా వృత్తి ఒకప్పుడు పెయింటింగ్ పని చేసేవాడిని, అలాగే కొరియర్ పని చేసినాను, సర్వీస్ పని హోటల్లో కూడా సర్వీస్ పని చేశాను. అంటే నాకు సర్వీస్ అనేది ఒక అలవాటుగా మారిపోయింది. అదే సర్వీస్ ఇక్కడ కూడా కొనసాగాలని చెప్పి ఒక చిన్న ప్రయత్నం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో, నాయకుడు అంటే ఏం చేయాలి? న్యాయం చేయాలి. నాయకుడు ప్రధాన లక్ష్యము ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలతో పాటే ఉండాలి. అపాయింట్మెంట్లు కాదు ఇచ్చేది. ఎందుకంటే అపాయింట్మెంట్లు ఇచ్చినా దొరకరు. ఎందుకు దొరకరు? ఎందుకంటే ఎప్పుడు పాపం వాళ్ళు సీఎం మీటింగ్, పిఎం మీటింగ్, లేకపోతే ఇనాగ్రేషన్లు, అదే దాని తప్ప వాళ్ళు ప్రజల్ని మాత్రం కలవరు. కలుస్తారు ఎప్పుడు? ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రజలు గుర్తుకొస్తారు, ప్రజలు తిరుగుతారు, ఇంటింటికి తిరుగుతారు, ఇంటింటికి తిరిగి దండాలు పెడతారు. ప్రతి ఒక్క పేదవాళ్ళకు కానివ్వండి, ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుని దగ్గర వెళ్ళి వాళ్ళు ఓట్ల గురించి ఓట్లు అడుక్కుంటారు, తప్పులేదు. కానీ గెలిచిన తర్వాత అదే నాయకుడు ఏం చేస్తాడు? గెలిచిన తర్వాత యాత్ర పెడతాడు. ఏదైతే విక్టరీ ర్యాలీ ఉంటుందో యాత్ర పెడతాడు. అంటే ఏంటిది? టాటా బాయ్ బాయ్, మీ సావు మీరు దావండి, చిరియో. కానీ నాది అలా కాదు. నేనేం చేస్తానంటే ఈ 61 జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో 7 డివిజన్లు ఉంది. ఆ 7 డివిజన్లలో 3 ఆఫీసులు పెడతాను. ఇది నా ఫస్ట్ హామీ. 3 ఆఫీస్ ఎందుకు పెడతానంటే ప్రతి పేదవాడికి ఏదైతే సమస్యలు, చాలా అందరికీ సమస్యలు ఉంది, సమస్య లేని వాళ్ళు అన్నట్టు లేరు, ప్రతి వాళ్ళకి సమస్య ఉంది. ఒక ఉదాహరణ, ఇప్పుడు ఒక మనిషికి పెన్షన్ వస్తలేదు. ఎందుకు వస్తలేదు అంటే వాళ్ళకు ఫామ్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు. ఒకవేళ ఫామ్ దొరికినా అది ఎలా ఫిల్ చేయాలని తెలియదు. ఒకవేళ ఫిల్ చేసినా సరే అది ఎవరికి పోయి సబ్మిట్ చేయాలని తెలియదు. ఎందుకంటే దాంతోపాటు అటాచ్మెంట్స్ ఉంటుంది. ఆ అటాచ్మెంట్స్ అది అయ్యే వరకు 3 నెలలు గడిచిపోతుంది. ఆ పేపర్ కాస్త చినిగిపోతుంది, పడేసుకోవాల్సి వస్తుంది. ఇది కాదు, నేనేం చేస్తానంటే 3 ఆఫీస్ పెట్టి వాళ్ళు నా ఆఫీస్కి వస్తే చాలు. ఎందుకు ఆఫీస్ అంటానంటే ఇప్పుడు ప్రతి నాయకుడి దగ్గర లేదు లేదంటే 25 నుంచి 30 మంది పనిచేస్తారు, కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళ పని మనుషులు కానివ్వండి. ఇది కాదు మనకు కావాల్సింది. ఆ 30 మందిని ఈ 3 ఆఫీసులో పెట్టి public service, only public service గురించే ఒక ఆలోచన. పబ్లిక్కే సర్వీస్ చేయాలి, నాకు కాదు. నాయకుడు సర్వీస్ చేసే వాళ్ళు కాదు, పబ్లిక్కే సర్వీస్ చేయాలి. పబ్లిక్ సర్వీస్ చేయాలంటే వీళ్ళు ఏదైతే సమస్యలతో వస్తారో ప్రజలు వచ్చినప్పుడు చాలా మంది దగ్గర ఆధార్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉంటే పాన్ కార్డు ఉండదు, పాన్ కార్డు ఉంటే ఓటర్ ఐడి ఉండదు. ఒకవేళ అన్ని ఉన్నా సరే ఏదో ఒక లోపాలు ఉంటుంది. ఎందుకంటే ఆధార్ కార్డు చూస్తే ఫ్రిడ్జ్ మీద ఉంటుంది, అటుకుల కింద ఉంటుంది, లేకపోతే అది అల్మారి లోపల ఎక్కడో ఉంటుంది. కానీ నేనేం చేస్తానంటే, సారీ, నేనేం చేస్తానంటే ప్రతి మనిషికి ఒక అప్డేట్ వర్షన్గా ప్రతి పౌరుడికి ప్రతి ఒక్కరికి వాళ్ళకు ఇలా సెట్ చేసి ఇస్తాను అనమాట. Aadhaar card, ration card, voter ID. వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఇది
డబ్బులు తీసుకొని చేస్తారా, డబ్బులు లేకుండా చేస్తారా?
ఫ్రీ సర్వీస్.
అది క్లియర్ గా.
ఇది ఇది ప్రతి నాయకుడు చేయాల్సిన పని. ఇది ఫ్రీయే, ప్రజలకు చేయాల్సింది ఫ్రీయే. ఓకే, మినిమం ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ
ఆధార్ కార్డు చేపియాలంటే ఇప్పుడు డబ్బులతోనే పని అంటుండ్రు సార్ చాలా మంది బయట.
ఓకే అది ఉండొచ్చు, కానీ ఇక్కడ ఫ్రీ సర్వీస్ ఇవ్వాలి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద హామీలు చెప్తలేను, పండుగ రాగానే వడ్డానము అలాంటివి చెప్తలేను. ఇది కనీస అవసరము. మీరు అంటారు కదా చీరలు, కుళ్ళుబడ్డ చీరలు కాదు, పాతబడ్డ చీరలు కాదు.
ఎందుకు సార్ చీరలు ఇప్పుడు కట్టుకుంటారు, పక్కన పడేస్తారా?
ఆ చీరలు ఇచ్చే బదులు ఇలాంటి సర్వీస్ ఇస్తే బాగుంటుంది.
బతుకమ్మ పండుగ పోయింది, చీరల్ని మర్చిపోండి ఇక.
సరే సార్, మీ మేనిఫెస్టో
అయితే ఇలాంటిది
నీకే అటు
నా మేనిఫెస్టోలో ఫస్ట్ వచ్చేది పెన్షన్ అమ్మా. ప్రతి పెన్షన్కు అర్హులు ఎవరైతే ఉన్నారో ప్రతి పెన్షనర్కు పెన్షన్ దొరకాలి, అది నా మేనిఫెస్టోలో ఫస్ట్. రెండోది వచ్చి ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉందో, పథకాలు ఉంటుంది, అది కేవలము కంప్యూటర్కే పరిమితం అయిపోతుంది, బయటికి రాదు. ఎందుకు రాదు అంటే తెలియదు, పబ్లిక్ తెలియదు. అది అక్కడక్కడనే మటుమాయం అయిపోతుంది, దాన్ని ఎక్స్పైరీ అయిపోతుంది, తింటుండ్రు.
మట్టి మాయంగా మధ్యలో వాళ్ళు తింటుండ్రు సార్ వీళ్ళ పేరు మీద చెప్పి.
అదే వాళ్ళని కార్యకర్తలు అంటారు, వాళ్ళని కార్యకర్తలు అంటారు, ఎందుకంటే అక్కడే వెళ్ళిపోతుంది.
అడగమ్మా, తప్పులేదు.
కానీ ఇక్కడికి ఇది కాదు మనకు కావాల్సింది.
కానీ నువ్వు అడగద్దు, పబ్లిక్ అడగ.
పేదవాళ్ళకు మనము ఖచ్చితంగా ఇవంతా పేదవాళ్ళ గురించే కదా పెట్టేది పథకాలంతా. వాళ్ళకు చెందాల్సినది చెందే వరకు మేము కృషిస్తాము, మా టీం కృషిస్తుంది.
టీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి ఇట్లా బోల్డ్ మంది ఉన్నారు, అభ్యర్థులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా సేమ్ యాస్టీస్ ఇవే చెప్పుకున్నారు. సో వాళ్ళు ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ గా నిల్చున్నారు కాబట్టి మిమ్మల్ని ప్రజలు ఎందుకు నమ్మి ఓటేయాలి అన్నది నా పాయింట్.
చెప్పిన వాళ్ళు చేస్తుండ్రా?
ఎందుకంటే చెప్పిన వాళ్ళు చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఇల్లు చెప్తున్నారు నేను చేస్తా అని చెప్పి.
చేయలేదు.
సో ఎలా నమ్మాలి?
ఓకే, ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ పదవుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా పెద్దది, నా బ్యాక్గ్రౌండ్ చిన్నది. నేను పేద ఇంట్లో పుట్టినాను కాబట్టి నేను చెప్తున్నా కదా, నాకు మీ బాధలు తెలుసు. వాళ్ళని అడగండి, బాధలు వినేటట్టు ఉంటారా గెలిచిన తర్వాత? ఎందుకంటే వాళ్ళకి టైం దొరకదు. ఒక్కసారి గెలిచిండ్రంటే సీఎం మీటింగ్, పిఎం మీటింగ్ తప్ప
ఒక పేదోన్ని పేదోడే గెలిపించాలి, పేదోళ్ళని పేదోళ్ళే ముందుకు నడిపించాలి.
గెలిపించాలి. ఇది నా లక్ష్యం. Very good, this is my motto.
నమ్మకం అనేది కాదు ఇంపార్టెంట్, మనం ఉన్నాం అనేసి ముందుకు నడిపించాలి.
ఎందుకంటే రేపటి రోజు ఈ డివిజన్ చూసి ప్రతి పేదవాడు నాయకుడు కావాలి. ఇది మన
ఓకే, if in case కనుక ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపిస్తే మీ సపోర్ట్ ప్రజలకి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
చెప్తున్నాను కదమ్మా, నేను ఇక్కడ 3 ఆఫీస్ పెట్టి ఇక్కడే ఉండిపోతాను, నివసిస్తాను. నాకు వీళ్ళ గురించి సర్వీస్ తప్ప నాకు వేరేది వద్దు. నాకు కావాల్సింది పేదవాళ్ళు హాయిగా ఉండాలి. కనీసం 3 పూటలు తిని వాళ్ళు ఏదైతే నిద్రపోతారో కనీసం ఆ 8 గంటల నిద్ర దోమలు లేకుండా ఉండాలని చెప్పి నేను ప్రతి ఇంటికి నెట్ కూడా వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నా ఇంట్లో ఖచ్చితంగా ఉంది, నెట్ ఉంది సార్, నెట్ నా ఇంట్లో నెట్ ఉంది, వాళ్ళ ఇంట్లో నెట్ ఉంటుంది.
నెట్ గురించి వదిలిపెట్టండి.
కానీ పేదవాళ్ళ ఇంట్లో నెట్ ఉండదు, జెట్ ఉండదు, హిట్ కూడా ఉండదు. కానీ కనీసం నెట్ పెడితే వాళ్ళు హాయిగా నిద్రపోతారు. ఇది నా చిన్న కోరిక. ఇంకొకటి ఏంటంటే చిన్న ఆశ. ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళు, మెయిన్ ఆడవాళ్ళు బయట రావాలంటే ఇప్పుడు మగవాళ్ళకు మాకు ఏంటంటే చెట్టు గోడలు ఉంది టాయిలెట్స్ గురించి, కానీ ఆడవాళ్ళు బయట రావాలంటే పచ్చారు ఆలోచిస్తారు, నాకు బయట ఏమైనా సదుపాయం ఉందా? ఎందుకంటే సులభ్ కాంప్లెక్స్ ఉంది, లేదని లేదు. ఆ సులభ్ కాంప్లెక్స్ జెంట్సే బోరు, ఎందుకంటే అంత కంపు ఉంటుంది. Free toilets for women maintained by women only, ఆడవాళ్ళు మెయింటైన్ చేసే టాయిలెట్, వెల్ ఎక్విప్డ్, ఇంకా స్పేషియస్ టాయిలెట్. ఎందుకంటే కొందరు చేంజెస్ కూడా ఉంటుంది దాని గురించి అని చెప్పి ఫ్రీ టాయిలెట్స్ ఫర్ విమెన్. ఎందుకంటే చాలా మంది చిరు వ్యాపారాలు ఏదైతే అది వీక్లీ మార్కెట్ పెడతారో వాళ్ళకి ఎంత కష్టము. ఇంకా అమ్మాయిలు చాలా మటుకు ఏదైతే షాప్స్లో పనిచేస్తారో మార్నింగ్ వస్తారు, నైట్ వెళ్తారు, ఇంత డబ్బా తెచ్చుకుంటారు, అన్నం కూడా తినరు వాళ్ళు. సేటు వాళ్ళకు టీ ఇస్తే టీ కూడా తాగరు. ఎందుకు తాగరు? ఈ బాధ తెలుసు, చాలా మంది చెప్పుకోలేరు. ఇంకొకటి మొన్న రీసెంట్లీ ఒక అమ్మాయిని చూసిన, ఏడుచుకుంటూ పోతుంది. ఎందుకు? వానలు తడుచుకుంటూ పోతుంది. ఎందుకు? ఎందుకంటే కనీసం ఆ వానలు రిలీవ్ అవుతుంది ఆ పాప. ఇలాంటి వాళ్ళకు దూరం చేయాలి, ఇలాంటి వాళ్ళకు ఒక మంచి టాయిలెట్ కట్టాలని చెప్పి ఒక చిన్న ఆశ అమ్మ.
ఓకే సార్, మీరు మీ కళ్ళతో చాలా చూసారు, ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారు. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడున్న ఏ డివిజన్లలో మీరు వెళ్ళారా, ప్రజలతో మాట్లాడారా?
తెలుసు, చూశాను, బోరబండ చూశాను, రహమత్ నగర్ చూశాను, మోతీనగర్ చూశాను.
వాళ్ళు ఏం వాపోయారు సార్ మీ దగ్గర?
ఏది
వాళ్ళు ఏం వాపోయారంటే వాళ్ళ కష్టాలు ఏం చెప్పారు? మెయిన్ గా ఎక్కువ రీజన్, ఎక్కువగా గట్టిగా ఉన్న స్ట్రాంగ్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అదే గట్టిగా మెయిన్ ఏంటంటే పొంగే డ్రైనేజీలు సూపర్గా పొంగుతుంటది.
ఓకే,
డ్రైనేజ్ ఎట్లా పొంగుతున్నాడు, పాలు కూడా పొంగదు ఇవాళ రేపు, కానీ డ్రైనేజ్ మాత్రం పొంగుతుంది. అది బంద్ చేయాలి మనం. అది బంద్ చేయాలంటే పబ్లిక్ కూడా మనం సపోర్ట్ చేయాలి.
అవును.
నేను యాక్చువల్లీ ఒక 6 years ముందు ఒక వీడియో చేశాను. అప్పుడు యూట్యూబ్ కూడా చాలా తక్కువ ఉండే, అవేర్నెస్ వీడియో చేశాను.
ఈ పెద్ద పెద్ద నాయకులే చేయలేకపోతున్నారు, మీరు చేస్తారని గ్యారెంటీ ఏంటి?
మీరు సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేస్తే ఏదైనా చేస్తాం.
చేస్తాం 100%.
మీరు సపోర్ట్ చేస్తా అంటే
మేడం అడుగుతున్నారా, మీరు సమాధానం చెప్పండి.
అంటే చిన్న డౌట్ తో క్వశ్చన్ వేసిన, పెద్ద పెద్ద నాయకులే
చెప్తున్నా, మీరు సపోర్ట్ అదే
అధికారంలో ఉన్న వాళ్ళే చేయట్లేదు, మీరు
చేయలేకపోతున్నారు.
అదేనమ్మా, ఇప్పుడు మీరు ఉన్నారు కదా మాతోటి, మాతోటి ఉన్నారు అంటే ఏమైనా చేయొచ్చు.
చేయగలుగుతారా అని అడుగుతున్నారు. దాంట్లో తప్పలేదు.
మనం పేదవాళ్ళు తలుచుకుంటే షేక్ చేయొచ్చు. ఒక
అంటారు కదా, ఎర్రకోటనే బద్దలు కొట్టుకుంటాము అని.
మళ్ళీ కేవలము నాయకులు గెలిచేది పేదవాళ్ళతోటే, కానీ మోసపోయేది పేదవాళ్ళు, పెద్దోళ్ళు కాదు.
యా.
ఎందుకంటే.